అందరికీ నమస్కారం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పదవ తరగతి పబ్లిక్ పరీక్షలలో మన జిల్లాను రాష్ట్రంలో ప్రథమ స్థానంలో నిలపాలనే ఆకాంక్షతో రూపొందిస్తున్న ఈ వీడియోలను వినియోగించుకుని మన జిల్లాను అగ్రస్థానంలో ఉంచడానికి ప్రయత్నిస్తారని ఆశిస్తూ చేసే చిరు ప్రయత్నం.
హాయ్ విద్యార్థులు, ఈ వీడియోలో మనం ఇరవై ఎనిమిదవ ప్రశ్న, ఇరవై తొమ్మిదవ ప్రశ్న నేర్చుకుందాం. ఇరవై ఎనిమిదవ ప్రశ్న సంశ్లిష్ట వాక్యం, ఇరవై తొమ్మిదవ ప్రశ్న కర్మని వాక్యం. ఇరవై ఎనిమిది నుండి ముప్పై మూడు వరకు ఉన్న ప్రశ్నలను పాఠ్యపుస్తకం నుండి మాత్రమే కాకుండా సొంతంగా కూడా అడిగే అవకాశం ఉంది. కానీ సాధ్యమైనంత వరకు పాఠ్యపుస్తకంను దాటి బయటికి వెళ్ళడం జరగదు. కాబట్టి వీటిని జాగ్రత్తగా మనం గమనిద్దాం, నేర్చుకుందాం. ముందుగా సామాన్య వాక్యాలను సంశ్లిష్ట వాక్యముగా మార్చడం. రేష్మ ఆసుపత్రికి వెళ్ళింది. రేష్మ పరీక్షలు చేయించుకుంది. దీనికి సంశ్లిష్ట వాక్యం రేష్మ ఆసుపత్రికి వెళ్ళి పరీక్షలు చేయించుకుంది. రెండు, విశ్వనాథం జీవని ఇంటికి వచ్చారు. విశ్వనాథం జీవనికి సహాయం చేశారు. జవాబు విశ్వనాథం జీవని ఇంటికి వచ్చి సహాయం చేశారు. మూడు, పిల్లలందరూ ఒక చోట చేరారు. పిల్లలందరూ బొమ్మలతో ఆడుకుంటున్నారు. పిల్లలందరూ ఒక చోట చేరి బొమ్మలతో ఆడుకుంటున్నారు. ఆమె పాపకు చేయూతనిచ్చింది. ఆమె పాపను చక్కగా పెంచింది. ఆమె పాపకు చేయూతనిచ్చి చక్కగా పెంచింది. జీవని చిత్రాలు ఎన్నో గీసింది. జీవని ప్రథమ బహుమతి పొందింది. జీవని చిత్రాలు ఎన్నో గీసి ప్రథమ బహుమతి పొందింది. ఈ ఐదు వాక్యాల నుంచి ఒకటి రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఇక ఇరవై తొమ్మిదవ ప్రశ్న కర్మని వాక్యం. సరి అయిన కర్మని వాక్యాన్ని గుర్తించి రాయండి. ఈ విధంగా ప్రశ్న ఉంటుంది. ఇక్కడ కూడా ఐదు వాక్యాలు ఉన్నాయి, చూద్దాం. ఎల్లమ్మ పండ్లను అమ్మింది. ఎల్లమ్మ చేత పండ్లు అమ్మబడ్డాయి. ఆమె బిడ్డను చదివించింది. ఆమె చేత బిడ్డ చదివించబడింది, చదివింపబడ్డాడు. డాక్టర్ వైద్యం చేశాడు. డాక్టర్ చేత వైద్యం చేయబడింది. అతడు కండక్టర్ ఉద్యోగం చేశాడు. అతని చేత కండక్టర్ ఉద్యోగం చేయబడింది. వారు పిల్లవాడిని కాపాడారు. వారి చేత పిల్లవాడు కాపాడబడ్డాడు. చిన్నారులు గమనించారా? ఈ పది వాక్యాల నుండి రెండు వాక్యాలు మనకి పబ్లిక్ పరీక్షలో వస్తాయి. రెండు మార్కులు ఈజీగా మీ సొంతమవుతాయి. మరి ఆ విధంగా చదువుతారు కదూ. Best of luck. Me Prabha madam, doctor B R Ambedkar Konaseema జిల్లా.